రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరగడం లేదని కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు రైతులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. భారత్ కిసాన్ సంఘ్ అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రైతు నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రేషన్ కార్డు ప్రామాణికంగా కాకుండా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా అందరి రైతులకు రుణమాఫీ చేయాలని కోరారు.
జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ గురించి కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరిగినది. ఎందుకనగా ప్రభుత్వము అధికారంలోకి రాకముందు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని, ప్రతి రైతు ముందే లోన్ తీసుకోండి, నేను అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఆ రోజు ఏ నిబంధన పెట్టకుండా చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఆధార్ కార్డు అని, పట్ట పాస్బుక్ అని, రేషన్ కార్డు అని, రెండు లక్షల పైన లోన్ ఉన్నదని, మరియు మిగిలిన అన్ని కొరువులు పెడుతూ ఇప్పటి వరకు నలభై నుంచి నలభై శాతం మంది మాత్రమే రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా యాభై శాతం మంది రైతులకు రుణమాఫీ జరగాల్సింది ఉంది. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి రెండు లక్షల రుణమాఫీ చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతున్నది. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచుతామని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో నేటి రోజున కామారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు మరి రైతుల పక్షాన రైతు సమస్యలు అనంగా ముఖ్యమైనది రైతు రుణమాఫీ మీద మరి ప్రభుత్వం ఎలక్షన్ల కంటే ముందు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి నేటి రోజు చూసరికి సగం మంది రైతులకు కూడా రుణమాఫీలు ఎక్కడ జరగలేదు. మరి సగం మంది రైతులకి అక్కడక్కడ అడపదడప జరిగినాయి. దాంట్లో రేషన్ కార్డు రేషన్ కార్డు అని, ఆధార్ కార్డు అని వివిధ రకాల ఆంక్షలు పెట్టి ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతా ఉన్నది. నిజంగా న్యాయంగా చెప్పాలంటే రైతులకు మరి పదిహేను సంవత్సరాల నుంచి జనాలకు ఎక్కడ కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. ఒక్క రేషన్ కార్డులో నాలుగైదు కుటుంబాల మనుషులు ఉన్నారు. మరి ఆ విధంగా రైతులు చాలా నష్టపోతున్నారు. మరి రేషన్ కార్డు ప్రకారం చూసినట్టయితే అలా రైతులు కుటుంబాలు నాలుగైదు ఉంటున్నాయి. మరి నాలుగైదు కుటుంబాలకు ఎక్కడ రుణమాఫీ జరుగుతలేదు రేషన్ కార్డు ప్రకారం చూసినట్టయితే. మరి ముఖ్యంగా రెండు లక్షలు అని చెప్పారు. రెండు లక్షల వరకన్నా చేసేసి మిగిలిన వారు చేయకుండా ఏమంటే అట్లా కూడా పూర్తి స్థాయి జరగలేదు. అకౌంట్ తప్పని, ఆధార్ కార్డు తప్పని, రేషన్ కార్డు తప్పని వివిధ రకాల ఆంక్షలు పెట్టి రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే దీనిపై స్పష్టమైన ఇంకా ఆలోచన చేసి మరి రైతులకు న్యాయం చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై జవాన్, జై కిసాన్,
జై కిసాన్.